Hey anime lovers, ఎలా ఉన్నారు? So finally after 8 long years daddy is back. So anime definition నే మార్చేసిన fathers of all anime Dragon Ball series అయితే తిరిగి రాబోతుంది అనమాట మరలా. So 40 years, so Dragon Ball series start అయ్యి 40 ఇయర్స్ కంప్లీట్ అవడం కారణంగా 3 అనౌన్స్మెంట్స్ అయితే చేశారు. సో వాటి గురించి ఈరోజు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో వీడియో చేయడానికి కొంచెం లేట్ అయింది, ఎందుకంటే నేను ఆల్రెడీ ఒక బిగ్ వీడియో అయితే చేస్తున్నాను. సో ఆ వీడియో అనేది ఇంకా ప్రాసెస్లోనే ఉంది, ఇంకో 2-3 డేస్లో అప్లోడ్ చేసేస్తాను దాన్ని. సో దాని కారణంగా నేను ఇది వీడియో చేయడం అనేది కొంచెం లేట్ అయింది. So I think you will understand. అంటే ఇక లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. So Dragon Ball series start అయ్యి దాదాపుగా 40 ఇయర్స్ అయితే కంప్లీట్ అయినాయి. అప్పటి నుంచి మనకి చాలా సిరీస్ అయితే వచ్చినాయి. Dragon ball కావచ్చు, dragon ball Z కావచ్చు, అండ్ దాని తర్వాత dragon ball GT, దాని తర్వాత Dragon Ball Super, and it is still continuing అనమాట. సో dragon ball అనేది స్టార్టింగ్ సిరీస్ అనమాట. సో ఈ dragon ball టైం లైన్ మీ అందరికీ తెలిసే ఉంటుందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఆర్డర్ కావాలనుకుంటే కామెంట్లో అడగండి, నేను దానిపైన సపరేట్ వీడియో చేస్తాను. I think ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. సో అందుకని దానిపై సపరేట్ వీడియో అయితే చేయలేదు. సో ఈ ప్రతి సిరీస్ కూడా ఎంత సక్సెస్ అయిందో మనందరికీ తెలుసు. ఈ యానిమేస్ అనేవి వరల్డ్ని డామినేట్ చేయడం ఈ డ్రాగన్ బాల్తోనే స్టార్ట్ అయిందని నా ఒపీనియన్. ఎందుకంటున్నానంటే ఫస్ట్ టైం ఇంటర్నెట్ని బ్రేక్ చేసింది డ్రాగన్ బాలే. అండ్ ఆల్సో ఇప్పటికీ కూడా రీసెంట్గా రిలీజ్ అయిన డ్రాగన్ బాల్ డైమాలో కూడా ఎపిసోడ్ 17 or 18, so అది కూడా మనం చూసుకుంటే ఇంటర్నెట్ బ్రేక్ అయింది. సో Dragon Ball series 40 ఇయర్స్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్న సందర్భంగా January 25, 2026 రోజున dragon ball గెంకిదా మాత్సురి అనబడే ఒక ఈవెంట్ అయితే జరిగిందనమాట. సో ఈ ఈవెంట్లో 3 మేజర్ అనౌన్స్మెంట్స్ అయితే చేశారు. ఫస్ట్ వన్ వచ్చేసరికి Dragon Ball Super the Galactic Patrol, అంటే Dragon ball Super 2 అనుకోండి. సో ఈ సీక్వెల్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. సో ఈ సీక్వెల్ అనేది టోర్నమెంట్ ఆఫ్ పవర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత జరిగిన ఇన్సిడెంట్స్ని అయితే కవర్ చేస్తుంది అనమాట. సో దీని తర్వాత మనకి moro ఆర్క్ అనేది ఉండబోతుంది. ఈ moro ఆర్క్ కనుక మనం చూసుకుంటే ఈ యూనివర్స్లో galactic patrol అనబడే ఒక ఆర్గనైజేషన్ అయితే ఉంటుందన్నమాట. ఈ galactic patrol అంటే ఏంటంటే ప్రెసెంట్ మనకి ఈ పోలీస్ సిస్టమ్ ఎలా అయితే ఉంటుందో ఇది ఒక యూనివర్సల్ పోలీస్ సిస్టమ్ అనమాట. I mean ఒక యూనివర్సల్ సెక్యూరిటీ సిస్టమ్ లాంటిది. సో వీళ్ళు ఏంటంటే యూనివర్స్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా వాటిని సాల్వ్ చేస్తూ ఉంటారు అనమాట. సో అండ్ దీనిని కంట్రోల్ చేసి డైరెక్ట్గా గెలాక్టిక్ కింగ్ అనమాట. సో ఈ గెలాక్టిక్ కింగ్కి moro ద్వారా ఒక పెద్ద థ్రెట్ ఉందన్న విషయం అర్థమవుతుంది. అండ్ వాళ్ళు తనని డిఫీట్ చేయలేరు. సో అందుకనే వాళ్ళు మన జీ వారియర్స్ అయిన గోకు కావచ్చు, vegeta అండ్ వీళ్ళ టీం యొక్క హెల్ప్ని అయితే తీసుకున్నారనమాట. ఎందుకంటే తను హ్యాండిల్ చేయలేడు. గోకు గురించి ఇప్పుడు యూనివర్స్లో అందరికీ తెలుసు కదా, Goku is the strongest person in the universe కదా. సో డెఫినెట్లీ తన హెల్ప్ తీసుకుంటారు, అంటే తన టీం యొక్క హెల్ప్ తీసుకుంటారు అనమాట. సో అండ్ వాళ్ళు మోరోని ఎలా ఎదిరించారు అండ్ అసలు ఆ స్టోరీ ఏంటనేది ఉంటుందన్నమాట. చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇక్కడ మనం మోరోని చూసుకుంటే తను గెలాక్టస్ లాగా. సో మార్వెల్ ఫ్యాన్స్కి ఆల్రెడీ తెలుసు ఈ గెలాక్టస్ ఎవరో, ఫ్యాంటాస్టిక్ ఫోర్ మూవీ చూసిన వాళ్ళకి. ఈ గెలాక్టస్ ఏం చేస్తా ఉంటాడంటే ఈ ప్లానెట్స్ని I mean consume చేస్తూ ఉంటాడు అనమాట. ప్లానెట్స్ని కన్జ్యూమ్ చేసి తన యొక్క ఎనర్జీని ఇంక్రీజ్ చేసుకుంటూ ఉంటాడు. ఇక్కడ moro కూడా అలానే ప్లానెట్స్ని కన్జ్యూమ్ చేస్తాడు. దానివల్ల యూనివర్స్లో డిస్ట్రక్షన్ అనేది జరుగుతూ ఉంటుంది. సో తనను ఆపడానికి గోకు యొక్క హెల్ప్ని అయితే తీసుకుంటారు. సో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, చాలా అద్భుతమైన ఫైటింగ్ సీన్స్ అయితే ఉండబోతున్నాయి. And definitely Moro is one of the strongest character in Dragon Ball series అనమాట. డెఫినెట్లీ అంటే మనం గోకుని చూసుకుంటే తను ఆల్రెడీ ultra instinct కొంత లెవెల్ వరకు మాస్టర్ చేశాడు. సో అండ్ ఈ moro ఆర్క్లో మనం తన యొక్క ultra instinct ఫామ్ని చూడబోతున్నాము. చాలా అగ్రెసివ్గా చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. అస్సలు ఈ సిరీస్ని మీరు మిస్ అవ్వద్దు. అండ్ సెకండ్ అనౌన్స్మెంట్ వచ్చేసరికి Dragon Ball Super Beerus movie అనమాట. ఇది ఒక మూవీ లాగా రిలీజ్ చేయబోతున్నారు. Battle of Gods story line మీకు గుర్తుందా? సో గోకుకిను అలాగే బీరస్కి మధ్య బ్యాటిల్ జరుగుతుంది. Goku first time Saiyan god గా అయితే మారతాడు. సో ఆ స్టోరీ లైనే మరలా అంటే చెప్పాలంటే ఒక రీమేక్ లాగా అయితే చేయబోతున్నారు. సో అంటే కొత్త సీన్స్ యాడ్ చేస్తారంట, అలాగే యానిమేషన్ క్వాలిటీని కూడా కొంచెం ఎన్హాన్స్ చేస్తున్నారని చెప్పి అనౌన్స్మెంట్లు అయితే చెప్పడం జరిగింది. అండ్ మనం first announcement Dragon Ball Super Galactic Patrol అనేది 2027లో వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఈ ఇయర్లో అయితే రాదు, బట్ ఈ Dragon Ball Super Beerus movie అయితే ఈ ఇయర్లోనే రిలీజ్ అవబోతుంది. I mean ఈ ఇయర్ ఎండింగ్లో రిలీజ్ అవ్వచ్చు 2026లోనే. సో డెఫినెట్లీ దానికోసం మనం వెయిట్ చేద్దాం. అండ్ నెక్స్ట్ థర్డ్ అనౌన్స్మెంట్ వచ్చేసరికి వీడియో గేమ్స్ అనమాట. కొత్త వీడియో గేమ్స్ అయితే రిలీజ్ చేశారు. లైక్ Dragon Ball ఏజ్ 1000 కావచ్చు, Dragon Ball Sparking Zero DLC and Dragon Ball Games Battle Hour 2026. ఇవన్నీ కూడా అనౌన్స్ అయితే చేశారు. నాకు ఈ గేమ్స్ గురించి పెద్దగా తెలియదు, జస్ట్ ఈ నేమ్స్ నేను ఇంటర్నెట్లో చూసి మీకు చెప్తున్నాను. నాకు ఈ గేమ్స్ గురించి పెద్దగా ఐడియా లేదు గైస్, రియల్గా చెప్తున్నా. అండ్ ఈ త్రీ అనౌన్స్మెంట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఫస్ట్ అనౌన్స్మెంట్ వచ్చేసరికి galactic patrol గురించి, అండ్ సెకండ్ అనౌన్స్మెంట్ వచ్చేసరికి Beerus movie, I mean Battle of Gods ఆ టైంలో జరిగిన ఆ స్టోరీనే మరలా ఒక మూవీ లాగైతే తీసుకురాబోతున్నారు. నెక్స్ట్ మూడో అనౌన్స్మెంట్ వచ్చేసరికి ఈ వీడియో గేమ్స్ గురించి. సో ఇవే ఈ ఈవెంట్ లో చేసిన త్రీ మేజర్ అనౌన్స్మెంట్స్. అండ్ వీటితో పాటు స్పెషల్ వీడియోస్ ని చూపించడం కానీ, కొన్ని కార్డ్ గేమ్స్ చూపించడం కానీ, కొన్ని పాపులారిటీ పోల్స్ కానీ ఇలా ఈవెంట్లో చాలా జరిగినాయి. సో ఇక ఈ మాంగా గురించి కనుక చూసుకుంటే నేను ఈ ఈవెంట్లో దీని గురించి కూడా ఒక అనౌన్స్మెంట్ వచ్చి ఉంటే బాగుండేదని నాకు అనిపించింది. బట్ ఈ ఈవెంట్లో దీని గురించి ఎలాంటి అనౌన్స్మెంట్ అయితే ఇవ్వలేదు గైస్. రియల్లీ మన అకిరా టోరియామా చనిపోయిన తర్వాత నుంచి ఇది ఇండిఫినెట్ హయాటస్ లోకి అయితే వెళ్ళిపోయింది. పర్మనెంట్ గా స్టాప్ అవ్వలేదు కానీ ప్రెసెంట్ బ్రేక్ తీసుకుంటున్నారు. ఎప్పుడు మరలా రీస్టార్ట్ అవుతుంది అన్న విషయం గురించి ఇంకా మనకి ఐడియా లేదు. ఈ ఈవెంట్లో దీని మీద కూడా ఒక అవగాహన ఇచ్చుంటే బాగుండేదని నాకు అనిపించింది. ఏదో చిన్న అనౌన్స్మెంట్, అట్లీస్ట్ ఇయర్లో స్టార్ట్ అవుతుందా లేదా నెక్స్ట్ ఇయర్లో స్టార్ట్ అవుతుందా అని. సో ప్రెసెంట్ కనుక మనం ఈ మాంగాని చూసుకుంటే సూపర్ హీరో ఆర్క్ తర్వాత ఎండ్ అయిపోయింది. లాస్ట్ చాప్టర్ 103 వచ్చేసరికి మార్చ్ 2024లో రిలీజ్ అయింది. ఇక ఆ తర్వాత దీని మీద ఎలాంటి అనౌన్స్మెంట్ అయితే లేదు. I think ఈ ఇయర్లో స్టార్ట్ అవ్వచ్చు లేదా నెక్స్ట్ ఇయర్ కూడా తీసుకోవచ్చు, చెప్పలేం. ఈ ఇయర్లో స్టార్ట్ అయితే బాగుందని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే moro ఆర్క్ స్టార్ట్ చేశారు. సో ఇప్పుడు మాంగా అనేది స్టాప్ అయింది అనుకోండి, మరలా anime ఇంకొక 8 years gap తీసుకోవాల్సి వస్తుంది. బట్ Dragon ball ఫ్యాన్స్కి అది మరి నిజంగానే కొంచెం బ్యాడ్ న్యూస్ లాంటిదే కదా. సో ఈ మాంగా మీద కూడా ఏదన్నా ఒక అనౌన్స్మెంట్ చేస్తుంటే బాగుండేదని నాకు అనిపిస్తుంది. సో చూద్దాం మరి ఇంకా ఏమైనా ఫ్యూచర్లో ఏమైనా అనౌన్స్మెంట్స్ రావచ్చు. సో ప్రెసెంట్ అయితే ఈ అనౌన్స్మెంట్స్ మాత్రమే చేశారు గైస్ ఈ ఈవెంట్లో.
అండ్ దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి? అండ్ మీలో ఎంతమంది dragon ball fans ఉన్నారు? అండ్ ఎంతమంది దీనికోసం ఎక్సైటెడ్ గా వెయిట్ చేశారు? కింద కామెంట్ చేయండి. అండ్ మీరు కనుక ఒక anime ఫ్యాన్ అయితే డెఫినెట్లీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో త్వరలోనే మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు good bye and take care.